హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ ఎంత హ్యాపీగా బిజీ బిజీగా ఉన్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే పండగ సందడి మొదలైపోయింది, హాలిడేస్, ఎగ్జామ్స్, పిల్లలు చాలా హడావిడిగా ఉండుంటారు. కొంచెం నాకు కుదరక ఈ మధ్యన వీడియోస్ వేయడం అవ్వట్లేదు. లాస్ట్ టైం కూడా అదే అన్నాను, బట్ అవ్వలేదండి. బట్ ఫ్రీక్వెంట్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. సో ఇవాళ అయితే నేను సరదాగా మా చుట్టాల ఇంటికి వెళ్ళాము, అనుకోకుండా ప్రయాణం అయ్యాను. సో అక్కడ ఎక్కడికి వెళ్ళాను, అక్కడ ఏం చూసాను, సో అక్కడికి ఎలా రీచ్ అయ్యాము, ఇవన్నీ కూడా సరదాగా మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో. కాకపోతే సడన్గా ప్రయాణం చేయాల్సి వస్తే పిల్లలతోటి ఇంట్లో వాళ్ళతోటి ఎంత ఇబ్బందో, సో అవన్నీ కూడా షేర్ చేసేసుకుందామని మీతోటి ఈ వీడియో చేసేస్తున్నాను. సో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. అలాగే మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చివరి వరకు చూశాక ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. చెప్పాను కదండి అనుకోనిప్రయాణం అని. అనుకోకుండా సాటర్డే, సెకండ్ సాటర్డే రావడము, సండే రావడము, సో అలాగ ఒక 3 డేస్ కలిసి వచ్చాయి. సో చాలా రోజులు అయింది నేను బయటికి వెళ్ళి వ్లాగ్స్ కానీ నార్మల్గా ఎవరైనా ఇంటికి వెళ్ళడం కానీ చాలా సంవత్సరాలు అయిపోయింది. దగ్గర దగ్గరగా ఒక 2 years అవుతుంది నేను వెళ్ళక. ఎందుకంటే మా అమ్మగారు వాళ్ళు హైదరాబాద్లో ఉన్నప్పుడైతే అట్లీస్ట్ 6 మంత్స్కి ఒకసారి, కనీసం 6 నెలలకు ఒకసారో 5 నెలలకు ఒకసారో వెళ్ళేదాన్ని. బట్ వాళ్ళు ఇక్కడికి వచ్చేసాక నేను ఎక్కడికి వెళ్ళడం అవ్వలేదు. ఇల్లు, స్కూలు, పిల్లలు, సో దీంతో సరిపోయింది. ఎందుకో సడన్గా వెళ్ళాలి, కొంచెం బయట వాతావరణం చూడాలి అనిపించి ఇంకా సడన్గా బయలుదేరామన్నమాట. 2 days holidays రావడము, అదేవిధంగా మా వారికి కలిసి రావడంతో. సో సడన్గా ప్రయాణం పిల్లలతోటి, అది చలికాలం, బాబోయ్ అస్సలు ఊహించలేమండి. అండ్ మన ఓన్ వెహికల్లో వెళ్ళడం ఒక ఎత్తు అయితే, నార్మల్గా బయట ట్రాన్స్పోర్ట్లో ట్రావెల్ చేయడం చాలా కష్టము, చిన్నపిల్లలతోటి మరీ ఇబ్బంది. సో మా అమ్మాయితోటి అయితే మరీ మరీ అనమాట, ఎందుకంటే అది ఎవరి పిల్లలు వాళ్ళకే తెలుస్తుంది ఆ ఇబ్బంది అనేది. సో మేమైతే వైజాగ్లో ట్రైన్ ఎక్కాము. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, రాజమండ్రి అండి. అక్కడ మా అక్క వాళ్ళు ఉన్నారు. సో రాజమండ్రిలో కొంచెం రీఫ్రెష్మెంట్ కోసం అని చెప్పి రాజమండ్రి వెళ్తున్నాము. సో అక్కడ మా అక్క వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి ట్రైన్లో జర్నీ అనమాట. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ మేము స్టార్ట్ అయ్యాము టైం సేవ్ చేసుకోవడానికి. నైట్ టైం అయితే ట్రైన్స్ ఏవి అవైలబుల్ లేవు, అందుకని సాటర్డే ఎర్లీ మార్నింగ్ మేము బయలుదేరామన్నమాట. మనకి వైజాగ్ నుంచి రాజమండ్రి అంటే గుంటూరు వరకు ఒకటి ఉదయ్ ఎక్స్ప్రెస్ అని ఉంటుంది, డబల్ డెక్కర్ ట్రైను ఇదేనండి అది. ఆల్రెడీ ఈ ట్రైన్ గురించి నేను ఫుల్ డీటెయిల్స్ మన ఛానల్లో ఇంతకు ముందే ఇచ్చాను. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్లో లింక్ మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. దీని డీటెయిల్స్, టైమింగ్స్ ఏంటి, టికెట్ కాస్ట్ ఎంత, ఎక్కడి నుంచి ఎక్కడికి, మనకి ఫుడ్ ఫెసిలిటీ ఉంటుందా, అసలు ఫుల్ డీటెయిల్స్ ఈ ట్రైన్ గురించి మొత్తం కూడా వీడియోలో మెన్షన్ చేశాను.
సో ఇందులో కంఫర్ట్గా ట్రావెల్ చేయొచ్చా చేయలేమా, ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో టైం ఎలా సేవ్ చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా ఆ వీడియోలో నేను మెన్షన్ చేశాను. తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. మీకు ఎప్పుడైనా సడన్గా తక్కువ దూరంలో గుంటూరు వరకు వెళ్ళాలి, సడన్గా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఈ ట్రైన్ అయితే చాలా బెటర్. సో ఒకసారి డీటెయిల్స్ అయితే చెక్ చేసేయండి. సో నేనైతే నార్మల్గా చెప్పేస్తున్నాను. ఉదయ్ ఎక్స్ప్రెస్ మనకి 6:15 6:15కి వైజాగ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది ఓన్లీ సిట్టింగ్ అనమాట, స్లీపర్ ఉండదు ఇందులో. ఇది full AC train. So ticket cost అది చెప్పా కదా, వీడియోలో మెన్షన్ చేసా, ఒకసారి చెక్ చేయండి. అండ్ తర్వాత మనకి ఇక్కడ ఓన్లీ తక్కువ స్టాప్స్ ఉంటాయి ఈ ట్రైన్లో. మనకి ప్లస్ పాయింట్ అదే అనమాట. అంటే ఎక్కువ స్టాప్స్ లేకుండా టైం కవర్ చేసుకుంటూ తక్కువ స్టాప్స్లో అక్కడక్కడ 5-10 మినిట్స్ మాత్రమే ఆగుతూ వెళ్తుంది. సో మనం కరెక్ట్ టైంకి అనేది రీచ్ అయిపోవచ్చు తక్కువ టైంలో. సో మేమైతే వైజాగ్లో 6:15కి ఎక్కాము. రాజమండ్రి వెళ్ళేసరికి 8:45 అంటే పావుతక్కువ 9:00కల్లా మేము చేరిపోయాము. మా అమ్మాయితో అయితే ఖాళీగా ఉండడము, అది ఎవరూ లేకపోవడం, వేరే వాళ్ళతో ఫుల్ ట్రైన్ భోగి మొత్తం ఒక భోగి అంతా మాకే అనిపించింది. సో ఇంత ఖాళీ ఉంది చూడండి. బట్ మనం నెక్స్ట్ నెక్స్ట్ స్టేషన్స్కి వెళ్తున్నప్పుడు అందరూ యాడ్ అవుతూ ఉంటారు. ఎందుకంటే పొద్దున్నే తక్కువ టైంలో అనుకునే టైంకి రీచ్ అయ్యే ట్రైన్ ఇది బెస్ట్ అనమాట. సో అందుకని చాలామంది ఇదే ట్రైన్ ప్రిఫర్ చేస్తారు. ఇంకా మేమైతే చెప్పా కదా పావుతక్కువ 9:00కల్లా రాజమండ్రి రీచ్ అయిపోయాము. అక్కడ నుంచి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఆటో కానీ క్యాబ్ కానీ మాట్లాడుకొని వెళ్ళాలి. సో మేమైతే ఆటోలో వెళ్ళాము. రాజమండ్రి స్టేషన్ నుంచి మా అక్క వాళ్ళ ఊరికి బొమ్మూరు లోపల ఇంకొంచెం చిన్న పల్లెటూరు అనమాట. సో అక్కడ వరకు ట్రావెల్ చేయాలి. సో మా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా రోజుల తర్వాత వెళ్ళడం చాలా ఎగ్జైటింగ్ అనిపించింది, చాలా రిఫ్రెష్మెంట్ అనిపించింది. అండ్ రాజమండ్రిలో ఏమేమి చూడాలి ఏంటి, నేను చాలా ఎప్పుడో పుష్కరాల టైంలో వెళ్ళా అంటే పెళ్ళి తర్వాత మళ్ళీ ఒక 6 years back మా అక్క వాళ్ళ అబ్బాయిది ఒడుగు అయినప్పుడు వెళ్ళామన్నమాట. ఇంకా అదే చూడడము, అది కూడా ఓన్లీ ఫంక్షన్కి వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ రైల్వే స్టేషన్కి రావడం తప్ప ఆ చుట్టుపక్కల ఏమున్నాయి, అసలు రాజమండ్రిలో చూసే ప్రదేశాలు ఏంటి, అక్కడ ఏం ఫేమస్, ఇవన్నీ కూడా ఏం చూడలేదు. సో ఈసారి మా అక్క కొంచెం నాతో పాటు చూపిస్తారండి అది ఇది అన్నారు. సో ఆ బేస్ పైన నేను బయలుదేరాను అనమాట సడన్గా రిఫ్రెష్మెంట్ కోసం. సో మన వీడియో ఛానల్లో మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా రాజమండ్రి వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి హాయ్ చెప్పేయండి. అక్కడ ఈసారి వచ్చినప్పుడు ఏమేమి చూడొచ్చు, ఇంకా ఫేమస్ ప్లేసెస్ ఏమున్నాయో నాకు కొంచెం షేర్ చేస్తారంటే తప్పకుండా ఈసారి విజిట్ చేసినప్పుడు ఖచ్చితంగా వస్తాను.
సో నేనైతే ఫస్ట్ టెంపుల్స్ తోటి స్టార్ట్ చేశాను. అక్కడ ఫస్ట్ Vallabha ganapathi చాలా ఫేమస్ అట అక్కడ. మా అక్క వాళ్ళు దగ్గర దగ్గర ఒక 4 టెంపుల్స్ దగ్గరికి వెళ్ళాము. ఫస్ట్ వినాయకుడితో స్టార్ట్ చేసాం. Vallabha ganapathi ఇక్కడ స్వామివారికి ఓన్లీ బెల్లము, గరిక ఇవి రెండు మాత్రమే నైవేద్యంగా పెడతారు. అలాగే ఇక్కడ చాలా స్పెషల్ ఏంటంటే ఆడవాళ్ళు ఎవ్వరు కూడా జుట్టు విరబోసుకొని లోపలికి ఎంట్రీ ఇవ్వకూడదు. అలాగే ప్లాస్టిక్ కవర్ అనేది నిషేధం. అస్సలు ప్లాస్టిక్ కవర్ కానీ దానికి సంబంధించింది ఏది కూడా లోపలికి తేనివ్వరు. అలాగే ఆడవాళ్ళు జడ లేకుండా వస్తే మాత్రం గుడి లోపలికి దర్శనానికి అలౌ లేదు. దాని తర్వాత Vallabha ganapathi దర్శనం అయిపోయింది, చాలా బాగా అయ్యింది. హారతి అది టైంకి వెళ్ళాము. దాని తర్వాత ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిది టెంపుల్ ఉంది, అది కూడా చాలా బాగుంది. ఒకే టెంపుల్లో దగ్గర దగ్గరగా ఒక 5-6 ఉపాలయాలు ఉన్నాయి. సో అవి కూడా బాగా దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత ఆ రోజు ఇంకా ఒక 2-3 గుళ్ళు అయిపోయాయి, సాయంత్రం అయింది. ఇంకా గంగా హారతికి వెళ్ళామన్నమాట. అసలు నాకైతే అసలు ఎంత బాగా నచ్చిందో ganga harathi ఫుల్ వీడియో నేను వేరే సెపరేట్గా ఒక వీడియో వేద్దాం అనిపించిందండి. ఎందుకంటే అది ఎంత బాగుందంటే నిజంగా కాశీ వెళ్ళలేము అంటే మాకు ఆ టైమింగ్ సెట్ అవ్వదు, అంత దూరం వెళ్ళలేము అనుకున్న వాళ్ళు ganga harathi చూసారంటే ఆ కాశీ హారతి చూసినంత అన్నమాట. సో అందుకని అది సెపరేట్గా వేద్దామని ఆపేసాను, కొంచెం చూపించాను మీకు. దాని తర్వాత ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము. ఇస్కాన్ టెంపుల్ ఆల్రెడీ అందరికీ తెలిసిందే, కృష్ణుడి గురించి మొత్తము, చాలా ప్లెజెంట్ ప్లేస్. దాని తర్వాత ఇక్కడ స్వామిది అంటే శివాలయం ఒక టెంపుల్ ఉంది. ఇందులో లేని దేవత అవతారంతో ఉన్న విగ్రహాలు అంటే స్వామి మూర్తులు ఏ అవతారం అంటే ఇటు విష్ణుమూర్తి అవతారాలు తీసుకున్నా అటు అమ్మవారి అవతారాలు తీసుకున్నా ప్రతి ఒక్క అవతారం కూడా ఈ గుడిలో మనకు చూపిస్తారు. దగ్గర దగ్గరగా 3 ఎకరాల్లో ఉంటుంది ఈ టెంపుల్ అనేది. ఎంత బాగుందంటే అసలు చాలా చాలా అసలు. ఆ రోజు మేము సాయంత్రం రాత్రి అనుకోకుండా ఇంకా చూసామన్నమాట. ganga harathi అయిపోగానే డైరెక్ట్ ఇక్కడికి వచ్చాము. చాలా ఖాళీగా ఎంత ప్రశాంతంగా దర్శనం అయింది స్వామివారిది. అక్కడ నాకు తెలిసింది ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 4ంటికి వస్తే, అదే ఉదయాన్నే తెల్లవారుజామున 4ంటికి స్వామికి భస్మహారతి అని చేస్తారట. ఇదేనండి స్వామి లింగము, భస్మహారతి చేస్తారంట. తెలిసిగానే అబ్బా ఎప్పుడు చూద్దామా అని చెప్పి ఎలాగైనా సరే మా పాపతోటి కొంచెం ఇబ్బంది పడైనా నేను పెట్టైనా సరే చూడాలనుకున్నాను. సో నెక్స్ట్ డే మార్నింగ్ 4కి అంతా మేము టెంపుల్కి రీచ్ అయ్యేలాగా ప్లాన్ చేసుకొని 2 o'clockకి లేచి స్నానాలన్నీ చేసుకొని ఆటో మాట్లాడుకొని ఆ లోపల నుంచి మళ్ళీ టెంపుల్కి వచ్చాము. సో ఇక్కడ మనము మగవాళ్ళైతే బ్రాహ్మిన్సే కాకుండా ఎవరైనా కూడా పంచ కండువాతో వస్తే కనుక స్వామికి స్వయంగా భస్మహారతి చేయొచ్చు. ఇక్కడ ఇలాగ భస్మంతో స్వామికి అభిషేకం చేసుకోవచ్చు. ఎంత ఎంత స్పెషల్ అనిపించిందో నాకు. మా వారు అండ్ మా అక్క వాళ్ళ అబ్బాయి చాలా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఆ రోజు యాక్చువల్లీ ఎప్పుడైనా గుడికి వెళ్తే ఏదో ఒక సందర్భంలో అవసరం అని చెప్పి ఎప్పుడు పంచ కండువా క్యారీ చేస్తాం మేము. బట్ ఈసారి ఎందుకు అవ్వలేదు. సో చాలా ఫీల్ అయ్యారు. సో అక్కడ తెలిసిన వాళ్ళందరూ కూడా పంచ కండువా తెచ్చుకోవడం వల్ల స్వామికి అభిషేకం చేశారు. అదొకటి చాలా చాలా బాగా అనిపించింది. సో ఇలాగా రాజమండ్రిలో ఉన్న స్పెషల్ అంటే బాగా ప్రసిద్ధిగాంచిన ఆలయాలకు వెళ్ళాను అనమాట. సో అలా నా రాజమండ్రి దేవాలయాల టూర్ అయితే కంప్లీట్ అయింది. తర్వాత గంగాహారతికి వెళ్ళే ముందు బోట్ షికారు అవన్నీ కూడా చూసాము. సో పర్సనల్గా షాపింగ్ వీడియో కూడా ఉంది. సో అవన్నీ కూడా ఇంకో నెక్స్ట్ వీడియోలో పెడతానండి. అక్కడ రోజ్ మిల్క్ అనేది చాలా ఫేమస్ అట. సో అది టేస్ట్ చేశాను. తర్వాత చిన్న షాపింగ్ కూడా ఉంది, ఆ షాపింగ్ ఒకటి. తర్వాత దగ్గర దగ్గర ఉన్న చిన్న చిన్న ఆలయాలు, ఆ ఏరియాలో స్పెషల్ అవన్నీ కూడా చూశాను నేను. సో ఇవన్నీ కూడా వేరే నెక్స్ట్ వీడియోలో వేస్తాను. ఓన్లీ ఈ వీడియోలో టెంపుల్స్ మాత్రమే. అక్కడ నేను చూసిన టెంపుల్స్ బాగా ప్రసిద్ధిగాంచిన టెంపుల్స్ చూసామన్నమాట. సో ఇందులో నేను చూసినవి కాకుండా ఇంకేమన్నా ఉంటే కనుక మీకు తెలిసి తప్పకుండా కామెంట్ చేయండి. ఈసారి నేను వెళ్ళినప్పుడు తప్పకుండా ఆ దేవాలయాల దర్శనానికి వెళ్ళడానికి ట్రై చేస్తాను. సో ఇదండి అనుకోకుండా రాజమండ్రి ప్రయాణము చాలా చాలా స్పెషల్ అనిపించింది నాకు, ఎందుకంటే చాలా రోజుల తర్వాత వెళ్ళడం వల్ల. సో అదండి, ఇలాగా నా రాజమండ్రి జర్నీ కానిచ్చేసాను. సో ఇది ఎలా మీకు అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు bye bye all, take care. Advance అందరికీ హ్యాపీ సంక్రాంతి.